ట్రావెల్స్ దివాళా తీసింది.
చిన్ని గారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, కానీ పార్టీ అంతా కూడా లోకేష్ కనుసన్నలో నడుస్తోంది. చిన్ని గారికి కూడా అలాగే సీట్ వచ్చింది. లోకేష్ ప్రాపకం సంపాదించబట్టే చిన్ని గారికి కూడా వచ్చింది. అందుకే పొమ్మనకుండా పొగబెట్టి నాని గారిని బయటకు పంపించారు.
ఒక్క విషయం అమ్మ, ఇవాళ రెండు వేల పంతొమ్మిదిలో మేము ఓడిపోయాం.
ఇది
మళ్ళీ మేము ఓడిపోయే వాళ్ళకి సీట్లు ఇస్తామా? ఇవాళ మాకు do or die election. ఇందాకే అడిగారు కొంతమంది మిత్రులు, మీది ఎలక్షన్ do or die అని. అంటే లోకేష్ ప్రాబల్యం ఉంటే ఇస్తారా? లక్షా పద్నాలుగు వేల శాంపిల్స్ తీశారు మా అధినేత. అందులో విజయవాడ పార్లమెంట్ మీద పదకొండు సర్వేలు చేశారు. పదకొండు సర్వేల్లో ఎక్కడా లేని వ్యక్తి ఆయన. దాదాపు మినిమం సిక్స్టీ టూ పర్సెంట్తో ఉన్న వ్యక్తిని నేను, కాబట్టే నాకు సీట్ ఇచ్చారు. అంతేగాని లోకేష్ గారి రికమెండేషన్ వల్ల, చంద్రబాబు నాయుడు గారి రికమెండేషన్ వల్ల ఎవరికి సీట్లు రాలా. ఇవాళ ప్రజల్లోంచి వచ్చిన వ్యక్తిని కాబట్టే, ప్రజలు కోరుకుంటున్నారు కాబట్టే నాకు సీట్ వచ్చింది.
ఓకే, సరే. ఇప్పుడు అంటే విజయవాడ నగర ప్రజలకి అభివృద్ధి చేసింది టీడీపీ అంటున్నారు. నెక్స్ట్ ఏం చేయబోతోంది? టీడీపీ యాక్షన్ ప్లాన్ ఎలా ఉంది అండి?
రాగానే మొదటి రెండు సంవత్సరాల్లో మా కలల రాజధాని అమరావతి పూర్తి చేయటం, పోలవరం పూర్తి చేసి కృష్ణా డెల్టాకి నిరంతరం మంచినీళ్ళు ఇవ్వటం, సాగునీరు తాగునీరు ఇవ్వటం, అంతేకాకుండా పులిచింతల సారీ చింతలపూడి ఎత్తిపోతల పథకం మా ప్రభుత్వంలో ఎయిటీ పర్సెంట్ పూర్తయింది. మిగతా ట్వంటీ పర్సెంట్ ఈ ప్రభుత్వంలో పూర్తి అవ్వాలా. ఈ ట్వంటీ పర్సెంట్ కూడా పూర్తి చేసి ఇవాళ దో నూజివీడు కానీ, మైలవరం కానీ, తిరువూరు కానీ ఇలాంటి ప్రాంతాలకి సాగునీరు మంచినీరు ఇవ్వటం, అంతేకాకుండా విజయవాడ అభివృద్ధి, ముఖ్యంగా మన పిల్లల భవిష్యత్తు. మా ప్రభుత్వం కాలంలో సమయంలో మీరు చూస్తే గన్నవరంలో హెచ్సిఎల్ వచ్చింది, ఐదు వేల మంది పిల్లలు ఉద్యోగం చేస్తున్నారు. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి ఇదివరకు ఒక్క సంస్థ కూడా ఇక్కడ ఉండేది కాదు. మా టైంలో కియా మోటార్స్ వచ్చింది, పదివేల మంది కాకుండా దాదాపు యాన్సిలరీ యూనిట్స్లో లక్ష మంది ఉద్యోగాలు చేస్తున్నారు. మా ప్రభుత్వం రేపు రాగానే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పనే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ముఖ్య ఉద్దేశం. పిల్లల్లో ఆత్మవిశ్వాసం నింపాలి, తప్పకుండా వాళ్ళు బాగా చదువుకోవాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. అమరావతిని మంచి టూరిజం క్యాపిటల్గా విజయవాడతో కలిపి డెవలప్ చేయాలి. వైజాగ్ని సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రావాలి, ఆటోమొబైల్ ఇండస్ట్రీ అనంతపూర్లో కానీ, తిరుపతిలో కానీ, కర్నూలులో కానీ రావాలి. ఇట్లా diversification of development throughout Andhra Pradesh రావాలి. మనమేమి హైదరాబాద్లో లేక ఇక్కడ కోటి కోటి పది లక్షల మంది జనాభా లేరు, విజయవాడలో పాతిక లక్షల మంది జనాభా. అట్లా జనాభాగా కూడా డైవర్సిఫై అయి ఉంది కాబట్టి అన్ని ప్రాంతాల అభివృద్ధి ఉండాలి. మన కళల అమరావతి అమరావతి రావాలి. ఏపీ అంటేనే అమరావతి, పోలవరం అందరు కాబట్టి అమరావతి పోలవరం కేంద్ర సహాయంతో రెండు సంవత్సరాల్లో కంప్లీట్ చేయటమే మా ముందున్న ముఖ్య ఉద్దేశం.
ఓకే, కూటమి అభ్యర్థుల సమన్వయం ఉందా చిన్ని గారు?
తప్పకుండా.
తప్పకుండా ఉంది. మీరు చూస్తే మా ఏడు నియోజకవర్గాల్లో, ముఖ్యంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో మాకు నలుగురు ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నారు. కానీ వాళ్ళెవ్వరికీ సీట్లు ఇవ్వలేకపోయాం. ఓ భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి ఇచ్చాం. నలుగురు కలిసికట్టుగా ఉండి భారతీయ జనతా పార్టీ కోసం పనిచేస్తున్నాం. అట్లాగే మిగతా ఆరు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకి జనసేన, భారతీయ జనతా పార్టీ అద్భుతంగా పనిచేస్తున్నాయి. ఇవాళ విజయవాడ పార్లమెంట్లో ఏడు నియోజకవర్గాల్లోనూ బ్రహ్మాండమైన కోఆర్డినేషన్ ఉంది. ఇట్లాగే అన్ని నియోజకవర్గాల్లోనూ ఉండాలని మేము కోరుకుంటున్నాం. తప్పగా ఉంటుందని మేము ఆశిస్తున్నాం.
ఓకే, చిన్ని గారు ఎంపీగా గెలిస్తే నిరుద్యోగులకు అంటే ఎంప్లాయ్మెంట్ ఎలా